Hello tea lovers, ఈరోజైతే టీ ఎలా పెట్టాలో నేను చెప్తానండి. టీ ఎలా పెట్టడం ఏంటో చెప్పడం ఏంటమ్మా, టీ ఎవరికి రాదనుకుంటున్నారా? నిజంగా చాలామందికి టీ పెట్టడం కూడా రాదండి. పెడతారు కానీ అంత స్ట్రాంగ్గా ఉండదు. మరి ఈరోజు చక్కగా స్ట్రాంగ్గా మనకి చాలా రిలీఫ్గా ఉండడం కోసమైతే మసాలా టీ ఎలా చేస్తారో నేను చెప్తాను. ఎందుకో తెలుసా, ఆఫీస్ నుంచి రాగానే వేడి వేడి టీ తాగితే ఎంత బాగుంటుంది చెప్పండి. అలాగే వర్షం పడుతున్నప్పుడైతే ఇంకా చెప్పనక్కర్లేదు. మన ఆంధ్ర వాళ్ళకైతే మసాలా టీ అంటే చాలా ఇష్టం కదా. బయట హోటల్స్లో తాగితేనేమో చాలా కమ్మగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంట్లో చేసుకుంటేనేమో అంతగా ఉండదు. ఎందుకంటారు? ఎందుకంటే దాని ప్రాసెస్ మనకి తెలియదు కాబట్టి. ఈరోజు నేను చాలా పర్ఫెక్ట్గా అయితే ఈ ప్రాసెస్ని చూపిస్తాను. చిన్న అల్లం ముక్కని తీసుకొని దంచుకోండి. అలాగే దాంట్లో యాలుక్కాయలు కూడా తీసుకోండి, ఒక రెండు తీసుకోండి, లేకపోతే ఎక్కువ క్వాంటిటీ అయితే మూడు. ఇప్పుడైతే మనం చక్కగా కొద్దిగా వాటర్ అండి, అంటే ఒక రెండు గ్లాసుల పాల కోసమైతే ఒక అర గ్లాసు పా నీళ్ళైతే సరిపోతుంది. దాంట్లో చక్కగా దానికి సరిపడినంత టీ పొడి తీసుకోండి, ఒక టూ స్పూన్స్. అలాగే షుగరు మీకు టేస్ట్కి సరిపడా. ఇప్పుడైతే కచ్చాపచ్చాగా మనం దంచి పెట్టుకున్న అల్లము యాలుక్కాయలనైతే దీంట్లో వేసుకుందాము. ఎంత మంచి స్మెల్లో తెలుసా, ఆ స్మెల్కే మనకున్న సగం టెన్షన్ అయితే రిలీఫ్ అయిపోతుందండి. మరి తాగినప్పుడైతే చెప్పనక్కర్లేదు. దీనికి కాంబినేషన్ అయితే మంచిగా ఈవినింగ్ టైము వర్షం పడుతున్నప్పుడు వేడి వేడిగా అయితే సూపర్ ఉండిద్ది అనుకోండి. ఇదైతే నేను దీంట్లో సరిపడా కూడా నేను పాలు వేసేసి దానికి టైం చూడండి, ఒక్క పొంగు వచ్చిన తర్వాత మనం సిమ్లో పెట్టేసేయాలన్నమాట. సిమ్లో ఎంతసేపు పెట్టాలో తెలుసా, దాని మీద మీగడ అనేది ఫామ్ అవ్వాలి, అప్పుడు రెడీ అయినట్టు. చూడండి అసలు బయట వ్యూ అయితే చాలా బాగుంది కదా. దీనికి తోడు ఒక మంచి స్ట్రాంగ్ టీ ఉందనుకోండి, ఇక చెప్పనక్కర్లా, సూపర్ అనమాట. మరి నాకైతే చుట్టుపక్కల మంచి పొలాలు కాబట్టి నేను టీ తాగాలనుకున్నప్పుడు ఇలా టెర్రస్ మీదకే వస్తాను. సో నా కిచెన్లో నాకు ఇలా టీ తాగుతూ మొత్తం చూడాలంటే చాలా ఇష్టము. టీ అయితే రెడీ అయిపోయిందండి. మరి చాయ్ అయితే ఎంతమందికి ఇష్టమో అంతమంది స్కిప్ చేయకుండా చివరి దాకా చూసే ఉంటారనుకోండి. మరి చూసి వెళ్ళిపోతే ఎలా ఫ్రెండ్స్, తప్పకుండా అయితే లైక్ చేయండి. ఇంకా చాయ్ లవర్స్కి అయితే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. నా కిచెన్ ఎలా ఉంది ఫ్రెండ్స్, ఇంకా అయితే ప్రాసెస్ జరుగుతుంది, అది కూడా మంచిగా అయితే మొత్తం రెడీ అయిన తర్వాత ఒకసారి నేనైతే చూపిస్తానన్నమాట. ఇంకా చాయ్ తాగుదామా? చూడండి అసలు మంచి గుమగుమలాడే స్ట్రాంగ్ టీ అండి. మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. బయట హోటల్స్లో కూడా పనికిరాదనమాట. సూపర్గా ఉండే ఈ టీని చక్కగా ఈవినింగ్ టైము మీరైతే ఎంజాయ్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, తప్పకుండా అయితే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. So thanks for watching.